హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? ఈరోజు రాజ్మా కర్రీని తయారు చేసేద్దామండి. ఎంతో టేస్టీగా ఉంటుంది, ఎంతో హెల్దీ కూడా అండి. మన కిడ్నీలు చాలా బలంగా ఉండటానికి ఈ రాజ్మా ఉపయోగపడుతుంది. మనం ఈ రాజ్మాని రెగ్యులర్గా అయితే వాడం, కానీ నార్త్ ఇండియన్స్ చాలా రెగ్యులర్గా తీసుకుంటారండి. ఇలా నేను ముందుగా రాజ్మాని ఒకరోజు ముందు నైటే నానబెట్టుకున్నానండి. మరుసటి రోజు ఉదయాన్నే మరలా కడిగి ఇలా కుక్కర్లో తీసుకుంటున్నాను. ఈ రాజ్మా మునిగే వరకు నీళ్లు పోసుకుంటున్నాను. నేను ఏమీ వేయడం లేదండి ఈ రాజ్మాలో, ఓన్లీ వాటర్ తోటే ఉడికిస్తున్నాను. ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఈలోపు ఒక ఆరు ఏడు టమాటోస్ అండి ఘాట్లు పెట్టుకొని ఒక గిన్నెలో వేడి నీళ్లు పోసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉంచేశారనంటే ఇలాగా స్కిన్ అంతా పీల్ అవుతుంది. ఇలా సిద్ధం చేసుకున్న ఈ టమాటోని మనం ఫుడ్ ప్రాసెసర్లో వేసుకొని ఒకసారి దీన్ని కూడాను రెడీ చేసేసుకుందాం. ఇలా టమాటో ప్యూరీ అంతా రెడీ అయింది కదా. ఇప్పుడు అదే ఫుడ్ ప్రాసెసర్లో ఒక రెండు ఆనియన్ తీసుకొని దాన్ని కూడాను ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఐదు విజిల్స్ అయిన తర్వాత మనం కుక్కర్ని ఓపెన్ చేసి చూసుకుంటే రాజ్మా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. రాజ్మాలో ఉన్న నీళ్ళని కూడాను మీరు కలెక్ట్ చేసుకొని ఉంచుకోవాలి. రాజ్మా అని, కిడ్నీ బీన్స్ అని డిఫరెంట్ నేమ్స్తో పిలుస్తారు దీన్ని. ఇప్పుడు స్టవ్ మీద ఒక తవా తీసుకొని చాలా కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి. మసాలా కర్రీ కదా అనని బోలెడంతా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఒక హాఫ్ స్పూన్ జీరాను కూడా వేశాను నూనె వేడైన తర్వాత. ఇప్పుడు మనం ప్రాసెసర్లో చేసిన ఆనియన్ ఉంది కదా, ఆనియన్ని కూడాను వేసి వేయించుకుంటున్నాను.
ఆనియన్ అంతా ఇలా డార్క్ కలర్ లాగా వేగిన తర్వాతనే ఒక నిమ్మకాయ సైజ్ అంతా అల్లం వెల్లుల్లి ముద్దను కూడా తీసుకొని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి ముద్ద పచ్చి వాసన పోయే వరకు, మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఆయిల్ లేదు అని అనుకోకండి, ఇలా తక్కువ ఆయిల్ తోటే మసాలా గ్రేవీ కర్రీస్ని ప్రిపేర్ చేసుకొని హెల్తీగా ఉండొచ్చండి. టేస్ట్కి టేస్ట్ కూడా వస్తుంది. తర్వాత టమాటో ప్యూరీ అంతా కూడాను వేసి వేయించుకుంటూ ఉడికించేద్దాము. దీనిలోకి మనం ఒక స్పూన్ కాశ్మీరీ పౌడర్ వేస్తే ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి గుంటూరు కారం వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ ఉప్పు, ఒక పావు స్పూన్ వచ్చేసి పసుపు, ఒక పావు స్పూన్ వచ్చేసి మిరియాల పొడి, ఒక స్పూన్ వచ్చేసి గరం మసాలా పొడిని కూడా తీసుకున్నాను. అన్నీ కలిసేలాగా కలుపుతూ మనం ఈ మసాలా గ్రేవీని ఉడికించేసుకుందాము. రాజ్మాలో వాటర్ ఉంది కదా, మనం ఉడికించిన నీళ్లు, ఆ నీళ్లను వేసుకుంటూ కొద్ది కొద్దిగా ఈ గ్రేవీ కర్రీని మనం ఉడికించుకుందాము. మనం ప్రిపేర్ చేసేది నాన్ స్టిక్లో అయినా కానీ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ అడుగంటకుండా కుక్ చేస్తూ ఉండాలండి. నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ని కెటిల్లో వేడి చేసుకున్నాను. ముందుగా ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని వేస్తున్నాను.
గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకుంటూ మనం నీళ్ళని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసి పెట్టిన రాజ్మాని కూడాను వేసేసుకొని కలిపేసుకుందాము. ఈ రాజ్మా కర్రీ పరోటా, రోటీ, చపాతీ, పుల్కా దేనిలోకైనా సరే అండి చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడాను. ఇప్పుడు నేను ఒక రెండు పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకొని వేసుకున్నాను. ఒక ఇంచి అల్లం ముక్కను కూడాను ఇలాగ పొడుగ్గా చీలికలుగా చేసుకొని వేసుకుంటున్నాను ఎక్స్ట్రా టేస్ట్ కోసం. కొంచెం నాకు ఉప్పు తగ్గినట్లుగా అనిపించి నేను యాడ్ చేసుకుంటున్నాను. ఫైనల్గా కసూరి మేతిని కూడాను యాడ్ చేయండి. మనం దీనిలో ఎక్కడా కూడాను బటర్ కానీ ఫ్రెష్ క్రీమ్ కానీ యాడ్ చేయలేదు. చాలా సింపుల్గా చాలా ఈజీ వేలో తయారైపోయే ఈ రాజ్మా కర్రీని బగారా రైసుల్లో కానీ ఫ్రైడ్ రైసుల్లో కానీ చాలా బాగుంటుంది. హెల్తీ అని నేను చెప్పిన తర్వాత, మనకి హెల్తీ అని తెలిసిన తర్వాత ఇలాగా ట్రై చేసి చూడటంలో తప్పులేదు కదా. మన కిడ్నీస్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి ఏంటండి రాజ్మా తినడం వల్ల. బోలెడన్ని పోషకాలతో కూడిన ఈ రాజ్మాని రెగ్యులర్ వేలో మనం మన కిచెన్లో వండుతూ మన ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేసినట్లయితే అందరం కూడాను హెల్తీగా ఉండొచ్చు. నేనైతే రోటీతోటి ఈ రాజ్మా కర్రీని సర్వ్ చేశానండి. ఇలా ఫైనల్లో ఒక ఐదు నిమిషాలు కుక్ చేసేసుకుంటే సరిపోతుంది. ఆఫ్ చేసి సర్వింగ్ డిష్లోకి తీసేసుకోవడమేనండి. ఎంతో కమ్మనైన ఈ రాజ్మా కర్రీ, ఎన్నో పోషకాలున్న ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thanks అండి.